నమస్కారం మా ప్రియమైన రైతు సోదరులారా, వంకాయ సాగు యాజమాన్య పద్ధతులపై ఈ వీడియోకు హృదయపూర్వక స్వాగతం. వంకాయ అనేది ఏడాది పొడవునా పండించే చాలా ముఖ్యమైన కూరగాయ పంట. ఇది మీ ఆదాయాన్ని మెరుగుపరచడానికి గొప్ప అవకాశాన్ని అందిస్తుంది మరియు అధిక దిగుబడిని ఇస్తుంది. ఈ వీడియోలో నేల తయారీ నుండి పూటలు, తెగుళ్ల నివారణ వరకు వంకాయ సాగులో అతి కీలకమైన పద్ధతులను మేము వివరంగా, పద్ధతంగా చర్చిస్తాం. తద్వారా మీరు సమగ్రమైన జ్ఞానాన్ని పొందవచ్చు. వంకాయ సాగుకు సారవంతమైన నేలలు, మురుగునీరు మంచిగా పోయే నేలలు చాలా అవసరం, ఎందుకంటే అవి మొక్కల పెరుగుదలకు అనుకూలమైనవి. నేల pH 5.5 నుండి 6.5 మధ్య ఉండాలి. ఇది ఆదర్శ స్థాయి. సరైన pH స్థాయిని నిర్వహించడం ద్వారా మొక్కలు పోషకాలను సమర్థవంతంగా గ్రహిస్తాయి. ఇది ఆరోగ్యకరమైన పెరుగుదలకు, మంచి దిగుబడికు దారితీస్తుంది మరియు పంట బలోపేతం చేస్తుంది. వంకాయను మూడు ప్రధాన కాలాల్లో నాటవచ్చు. వర్షాకాలం జూన్ జూలైలో, శీతాకాలం అక్టోబర్ నుంచి నవంబర్లో మరియు వేసవికాలం ఫిబ్రవరి నుంచి మార్చి నెలల్లో. ఇవి ఆదర్శ సీజన్లు. ఈ నాటే కాలాలు మీ ప్రాంతీయ వాతావరణ పరిస్థితులను బట్టి కొంచెం మారవచ్చు. కాబట్టి మీ స్థానిక వాతావరణాన్ని, వర్షాలు, ఉష్ణోగ్రతలను బాగా పరిగణనలోకి తీసుకోవడం చాలా ముఖ్యం. వంకాయలో అనేక రకాలు అందుబాటులో ఉన్నాయి. వాటిలో గులాబీ, పూస పర్పుల్ లాంద్, భాగ్యమతి, శ్యామల, గ్రీన్ లాంద్ మరియు గ్రీన్ రౌండ్ వంటి ముఖ్యమైన రకాలు ఉన్నాయి. ప్రతి ఒక్కటి ప్రత్యేక లక్షణాలతో. మీ ప్రాంతానికి సరిపోయే మరియు మార్కెట్ డిమాండ్కు అనుగుణంగా ఉండే రకాన్ని జాగ్రత్తగా ఎంచుకోవడం మంచిది. ఇది మంచి దిగుబడి మరియు లాభాలను తీసుకువస్తుంది. విత్తన మోతాదు విషయానికి వస్తే, సూటి రకాలకు ఎకరానికి 200 నుండి 260 గ్రాములు, హైబ్రిడ్ రకాలకు 120 గ్రాములు అవసరమవుతుంది. ఇది సరైన మొక్కల సంఖ్యను నిర్ధారిస్తుంది. విత్తనాలను నాటడానికి ముందు ట్రైకోడెర్మా 4 గ్రాములు ప్రతి కిలో విత్తనానికి కలిపి శుద్ధి చేయాలి. ఇది తెగుళ్ల నుండి రక్షణ అందిస్తుంది మరియు మొక్కల ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. నారు పెంచడానికి 3 మీటర్ల పొడవు, 1 మీటర్ వెడల్పు, 15 సెంటీమీటర్ల ఎత్తుగల బెడ్లను జాగ్రత్తగా తయారు చేయాలి. ఇది మంచి మురుగునీరు మరియు ఆక్సిజన్ సరఫరాకు సహాయపడుతుంది. 30 నుంచి 35 వరకు రోజుల వయస్సు గల ఆరోగ్యకరమైన, బలమైన మొక్కలను ప్రధాన పొలంలో జాగ్రత్తగా నాటాలి. ఇది మంచి స్థాపనకు మరియు దిగుబడికు దారితీస్తుంది. ఎరువుల యాజమాన్యం పంట దిగుబడికి అతి కీలకం, ఎందుకంటే అది మొక్కల పోషణను అందిస్తుంది. ఎకరానికి 8 నుంచి 10 టన్నుల పశువుల ఎరువును భూమి తయారీ సమయంలో వేయాలి. ఇది మొదటి పోషకాలను సమృద్ధిగా అందిస్తుంది. సూటి రకాలకు ఎకరానికి 60 నుంచి 80 వరకు కిలోల నత్రజని, 40 కిలోల భాస్వరం అంటే ఫాస్ఫరస్ మరియు 40 కిలోల పొటాష్ను సమయానుగుణంగా అందించాలి. ఇది సమతుల్య పోషణను నిర్ధారిస్తుంది. నీటి యాజమాన్యం వంకాయ సాగులో చాలా ముఖ్యమైన అంశం, ఎందుకంటే సరైన తేమ మొక్కల పెరుగుదలకు కీలకం.
సాధారణంగా 7 నుంచి 10 రోజులకు ఒకసారి నీరు పెట్టాలి, మట్టి తేమను తనిఖీ చేసుకుని. వేసవి కాలంలో ప్రతి 4 రోజులకు ఒకసారి నీరు పెట్టడం అత్యవసరం. ముఖ్యంగా పూత మరియు కాయకాపు దశలలో తేమను సరిగ్గా నిర్వహించడం చాలా కీలకం, లేకపోతే దిగుబడి తగ్గుతుంది. సస్యరక్షణలో భాగంగా కాయ తొలుచు పురుగు లేదా షూట్ బోరర్ నివారణకు క్లోరాంట్రానిలిప్రోల్ 0.4 మిల్లీలీటర్లు ప్రతి లీటరు నీటికి లేదా ఎమామెక్టిన్ బెంజోయేట్ 0.4 గ్రాములు ప్రతి లీటరుకు పిచికారీ చేయాలి. ఇది ప్రభావవంతమైన చికిత్స. వేరుకుళ్ళు తెగులు లేదా రూట్ రాట్ నివారణకు ట్రైకోడెర్మాను ఉపయోగించడం ద్వారా నేలలో మంచి బ్యాక్టీరియాను పెంచి నేల ఆరోగ్యాన్ని మెరుగుపరచవచ్చు మరియు మొక్కలను రక్షించవచ్చు. ఈ అన్ని పద్ధతులను జాగ్రత్తగా, సమయానుగుణంగా పాటించడం ద్వారా మీరు అధిక దిగుబడిని సాధించవచ్చు, నాణ్యమైన వంకాయ పంటను పండించవచ్చు మరియు మంచి లాభాలను పొందవచ్చు. ఈ వీడియో మీ వంకాయ సాగు ప్రయత్నాలకు గణనీయంగా ఉపయోగపడిందని మేము ఆశిస్తున్నాము. మరిన్ని వ్యవసాయ చిట్కాలు, సమాచారం కోసం మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. తద్వారా మీ రైతు సోదరులకు కూడా ప్రయోజనం చేకూర్చండి.